ధరణి మనసు వెయ్యి ముక్కలు అయినది. అంటే ఇంతకు ముందు నేను అంతకంటే ఎక్కువ ఆలోచించలేక అతను ముందే అన్నాడు అతనితో తిరిగినా కానీ పెళ్లి చేసుకుంటా అని. అంటే తన ఉద్దేశంలో ఆమె చెడిపోయింది అని ధరణికి ఆలోచన రాగానే మనసు అల్లకల్లోలంగా అయింది. ధరణి ఇప్పుడు రణధీర్ మనసుతో ఆలోచించటం మొదలుపెట్టింది. అతని మనసులో నేను అందగత్తెను కాదు, చెడిపోయాను. అటువంటి మనిషితో ముందు జీవితం అంటే బాధగా అనిపించింది. రణధీర్ ఆమెను తల పైకి అని, ఏంటి వేషాలేస్తున్నావా? నేను నిన్ను బ్రతిమాలాడాలనుకుంటున్నావా? నన్ను నా అందాన్ని చూసి రెచ్చిపోయే ఆడవాళ్ల దగ్గరికి నేను పోతా. ఏదో తాళి కట్టిన పెళ్ళానివి, నీకు కోరికలు ఉంటాయి. నాకు నువ్వు కొత్త, నీకు నేను కొత్త. నీకు తెలియనిది కాదు, నాకు తెలియనిది కాదు. పెళ్ళాం అనేసి ఇప్పటిదాకా నీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. నిన్ను చూస్తుంటే నీకు ఒంటి నిండా పొగరులా ఉన్నది. నీ దగ్గరికి వచ్చే మగవాళ్ళు నిన్ను రెచ్చగొట్టాలేమో. నేను నిన్ను రెచ్చగొట్టే బాపతు కాదు. నా అందాన్ని చూసి నువ్వే రెచ్చిపోయి రావాలి. ఏంటి అని ధరణిని రణధీర్ అన్నాడు. ధరణి మనసులో నాకు రెచ్చగొట్టటం రాదు, ఎందుకొచ్చిన గోల అనుకుని ధరణి రణధీర్ ఒక భర్తగా కాకుండా ఏదో తాళి కట్టా సంసారం చేస్తా అనే ధోరణిలో ఉన్నాడని ధరణికి బాధగా అనిపించింది. అయినా చెడిపోయాను చెడిపోయాను అని అనే మనిషితో కాపురం చేసేదానికంటే చెడిపోకుండా జీవితకాలం దూరంగా ఉండటమే మంచిది అనిపించింది. ఎలాగూ చెప్పాడు భార్యాభర్తలుగా ఉన్నా కానీ నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది అన్నాడు. ఇప్పుడు కాపురం చేసినా అతని రాసలీలలు ఏమీ ఆగవు కదా. అతని ఇష్టానికి ఎలాగూ అతనుంటాడు. అతనిని పూర్తిగా అర్థం చేసుకున్న నాడు అప్పుడు చూద్దాం అనుకొని ధరణి అప్పటికి రణధీర్తో నేను దీనికి సిద్ధంగా లేనండి అన్నది. రణధీర్కి బీపీ సర్రున లేసి, ఓహో, ఇంతటి అందగాడిని ఎదురుగా పెట్టుకుని మనసులో ఉన్న వాడితో కాపురం చేస్తావా? చెయ్యి చెయ్యి అయితే. నీ అంతట నువ్వు నాతో సంసారం చేస్తా అనే నాడే నిన్ను ముట్టుకుంటా. ఆ రోజు వరకు నిన్ను ముట్టుకోను. తిరుగు, ఎవరితో ఇష్టానికి తిరుగుతూ ఉండు.
ఆడదానికి నీకే అంత టెక్కు ఉంటే నాకెంత ఉండాలి అని రణధీర్ అన్నాడు. అలా మొదటి రాత్రి అక్కడ ఉండకుండా బయటికి వచ్చేశాడు. ఇక ఈ జీవితానికి అతనితో లేదు, ఎవరితో లేదు అని ధరణి మనసు స్థిమితం చేసుకుని అలంకరణ అంతా తీసేసి మామూలు చీర కట్టుకొని పడుకుంది. అలా రణధీర్ బయటికి వచ్చిన నాడు డైరెక్ట్గా రేణు దగ్గరికి వెళ్ళాడు. రేణుకి రణధీర్ని చూసిన కళ్ళు మెరిశాయి. ఎందుకంటే మొదటి రాత్రి పెళ్ళాం దగ్గర లేకుండా నా దగ్గరికి వచ్చాడు అని మహా ఆనందపడిపోయింది రేణు. ఏమైంది ధీర్, ఇలా వచ్చావు అని నయగారిలా అడిగింది. ధీర్ అహం దెబ్బతిని, దానికి దాని ప్రియుడు ఉన్నాడుగా, అందుకే నన్ను చూస్తే ఆవిడగారికి నాతో సంసారం చేయాలి అన్న ఆలోచన లేదనిపిస్తుంది. నేను కూడా పెళ్లికి ముందు మాటిచ్చా, ఇష్టానికి తిరుగు కానీ నన్ను పెళ్లి చేసుకోమని. తిరగని ఎవరితో తిరుగుతాదో అని దానంతట అది వచ్చిన రోజు చూస్తా అని నా అంతట నేను పోను అంటూ రేణుని కౌగిలిలో గుంజుకున్నాడు. రేణు ఇక అయితే పెళ్ళంతో సంసారం చెయ్యడు, చూద్దాం ఇది ఎన్ని రోజులు అని దరిదాపుగా రణధీర్ని కొంగున ముడేసుకున్నంత పని చేసినట్టే అతనితో ఉండేది. ఇద్దరికీ ఈడు జోడు చక్కగా కుదిరింది. కోడెనాగుల్లా పెనవేసుకుని నువ్వా నేనా అంటూ రెచ్చిపోయి రెచ్చగొట్టుకొని వారి ప్రణయ కేలిలో ఒకరికి ఒకరు పోటీగా దీటుగా ఆ రాత్రి ఎంతో ఆనందంగా గడిపేశారు. అలా రణధీర్ నా మొదటి రాత్రి రోజు నీ దగ్గరికి వచ్చి నీతో గడిపా, అది వాడితో ఉంది అన్న కచ్చతో ఉండేవాడిని. సంవత్సరం కూడా అది ఎవరిని తాకనీయకుండా నేను నీ ఇష్టానికి ఉండమన్నా కానీ దాని ప్రియుణ్ణి పిలుచుకోకుండా అలానే ఉన్న ధరణి ఈరోజు కేసు ఫైల్ చేస్తాది అనుకోవటం తప్పు. ఎందుకంటే అది కన్నెపిల్ల అని నాకు తెలియకపోయినా దానికి తెలుసు. నేను ఇష్టానికి అమ్మాయిలను ఇంటికి తీసుకుని వస్తుంటే అది ఆ రోజే నిలదీసేది. దాన్ని కొడుతుంటే వెళ్ళి కేసు పెట్టేది. అది ఏ కేసు పెట్టలేదు అంటే దాని అర్థం అది నన్ను భర్తగా ఆలోచిస్తుంది. ఏ భార్య భర్తని సంసారం చేసి హింసించాడు అని కేసు పెట్టదు. సంసారం చెయ్యకుండా ఇంట్లో వంట దగ్గర కొడితేనే ఏ ఒక్కరోజు నోరు మెదపలే అని రణధీర్ చెప్పుకుంటూ పోతుంటే రేణు మనసులో ధరణి నిజంగా భూదేవి, అంత ఓపిక ఉన్న మనిషిలా అనిపించింది. ఆ క్షణం రేణుకి ఇలాంటి మనిషిని భరిస్తూ అంత ఆస్తి తన చేతిలో పెట్టి చిన్న ఇల్లు అయినా ప్రశాంతంగా బతుకుతూ మొగుణ్ణి మొగుడు ఎన్ని రకాలుగా హింసించినా భరిస్తూ నేను కూడా రణధీర్కి అంత ఆస్తి ఇచ్చి ఉంటే నా కాళ్ళకాడ ఉండమని చెప్పేదాన్ని. కానీ ఆమె నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి అటువంటి వాళ్ళకి.
అటువంటి వాళ్ళకి అని మనసులో అనుకుంది. ఏ భార్య అయినా ప్రియురాలుతో తిరిగి ఇష్టానికి ఉంటే ఎంత జెలసీగా ఫీల్ అవుతారు. ధీర్ నా మొగుడు కాకపోయినా పెళ్ళంతో రాత్రి కలిశాడు అంటేనే నాకు అంత కోపంగా ఉంది. మరి ఆమె తన భర్త అతను వామ్మో ఇటువంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారా అని రేణు అనుకుంది. ధీర్ అలా మాట్లాడుతూ ఉంటే మేఘనా నుంచి రణధీర్కి ఫోన్ వచ్చింది. మేఘన ధీర్తో అన్న ధరణి మేలుకుంది అని చెప్పింది. రణధీర్ వస్తున్నా అని కాల్ కట్ చేసి ధరణికి మెలకువ వచ్చిందంట వెళుతున్నా అని అతను వెళుతుంటే రేణు కూడా రణధీర్ వెంట వచ్చింది. ఎందుకంటే ఏమి అంటాదో వినాలి అనే కుతూహలం ఎక్కువయ్యి. అలా మేఘన క్యాబిన్కి వచ్చారు. మేఘన ధరణికి టెస్ట్ చేసి క్యాబిన్లోకి వస్తుంటే రణధీర్ రేణుని చూసి ఒళ్ళు మండిపోయినది. కానీ అన్నని ఏమీ అనలేక రేణుని పళ్ళు పటపటా కొరుకుతూ చూస్తూ కసి మొత్తం మనసులో కూడగట్టుకుంది. అభి నువ్వు వెళ్ళి ధరణితో కేసు పెట్టించు అని అన్నని రేణుని కసిగా చూసింది. అభి మేఘనాతో మీరెవరూ అక్కడికి రావద్దు, నేను మాట్లాడతా అని చెప్పి ధరణి ఉన్న రూమ్కి వెళ్ళాడు. ధీర్ అభితో నేను వస్తా అంటే అభి చూడు ధీర్, అక్కడ నువ్వు ధరణిని కళ్ళతో బెదిరిస్తావో ఎలా బెదిరిస్తావో ఆమె మనస్ఫూర్తిగా మాట్లాడాలి, నువ్వు ఆమె ఎదురుగా ఉండవద్దు. మేఘ ఆ రూమ్లో సీసీ ఆన్ చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, నేనేమి ఆమెను బలవంతం పెట్టి కేసేమీ పెట్టించను, ఆమెను అడిగి చూస్తా, ఒప్పుకుంటే పెడతా, ఒప్పుకోలేదా వదిలేస్తా, మీరెవరు కూడా ఆమెను బలవంతం పెట్టొద్దు, అందుకే మిమ్మల్ని వద్దంటున్నా అని చెప్పి ధరణి గదిలోకి అభి వెళ్ళాడు. ధరణి కాస్త కోలుకుని ధరణి మనసులో ధరణి అనుకుంటుంది, నేను మరీ ఇంత వీకా? రోజూ ఇంటికి వచ్చే ఆడవారు కేకలు పెడబొబ్బలు పెడతారు కానీ వెళ్ళేటప్పుడు బాగానే ఉంటారు, భర్తతో సంసారం చేసే మనిషిని కాలేకపోయా అని తన మనసులో అనుకుంటే అభి కంటికి ఎదురుగా కనపడ్డాడు. మేఘన సీసీ ఫుటేజ్ ఆన్ చేసి అక్కడ టీవీలో చూపిస్తుంది. అందరూ చూస్తున్నారు. ధరణికి అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది, తన మొగుడు చూస్తున్నాడు, ఆడబిడ్డ చూస్తుంది అనేది తెలియదు. అభిని చూసిన ధరణి అన్నయ్య మీరెందుకు వచ్చారు అని లేచి కూర్చోబోయింది. అభి వద్దులేమ్మా ఉండు, నువ్వు నేను వస్తున్నా అని స్టూల్ గుంజుకుని బెడ్కి దగ్గరగా వేసుకుని ఎలా ఉంది ధరణి ఇప్పుడు అని అన్నాడు. ధరణి నాకేమి అయింది అన్నయ్య, కాస్త నీరసంగా ఉంటేను ఇక్కడ ఆయన తీసుకువచ్చారు అని ఎంతో తీయగా చెప్పింది. అభి అంత చేసిన వాడిని నీరసంగా ఉంటే తీసుకొని వచ్చాడు అని ఎంత బాగా చెప్తుంది అని మనసులో అనుకొని అభి ధరణితో మేఘా ఫోన్ చేస్తే వచ్చేనమ్మా, నువ్వు కంప్లైంట్ ఇస్తే కేసు ఫైల్ చేద్దామని వచ్చా నేను అన్నాడు. ధరణి ఓహో మీరు మా అన్నయ్యగా రాలేదా, పోలీస్ ఆఫీసర్గా వచ్చారా, సరే సార్ చెప్పండి అని అన్నది. సీసీలో చూస్తున్న రణధీర్ ముఖం ఒక్కసారిగా చిరునవ్వుతో వెలిగింది. అప్పటి వరకు అన్నయ్య అని ఎంతో తీయగా పిలిచిన ధరణి పోలీస్ ఆఫీసర్గా వచ్చాను అనగానే సార్ అని వ్యంగ్యంగా అనటం అక్కడ అందరికీ ఆశ్చర్యపరిచింది. మేఘ ముఖం అయితే మాడిపోయింది. తరువాత భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి.